శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత పదహారవ అధ్యాయం దైవాసుర సంపద్విభాగ యోగము నుండి వేళ మనం పదిహేడు పద్దెనిమిది రెండు శ్లోకాలని పరిశీలన చేసుకున్నాం. ఆత్మ సంభావితాః స్తబ్ద ధనమానమదాన్వితాః యజంతి నామ యజ్ఞైస్తే దంభేనా విధిపూర్వకం అహంకారం బలం దర్పం కామం క్రోధం చ సంశ్రితాః మామాత్మా పరదేహేషు ప్రద్విషంతోభ్యసూయకాః. భగవానులు చెబుతూ ఉన్నారు, తమ్ము తాము గొప్పగా దలంచువారును, వినయము అనగా మర్యాద లేనివారును, ధనము గలదని అభిమానముతోనూ మదముతోనూ కూడియుండువారును, అహంకారమును అనగా పరపీడాకరమగు బలమును గర్వమును కామమును క్రోధమును బాగుగా ఆశ్రయించిన వారును, తమ శరీరములందును ఇతరుల శరీరములందును సాక్షిగానున్న నన్ను మిగుల ద్వేషించువారును, అసూయపరులయుండువారునగు అసుర సంపద గలవారు డంబముతో శాస్త్ర విరుద్ధముగా నామమాత్రపు యజ్ఞములచే యాగము చేయుచుందురు. ఆత్మ సంభావితాః ప్రద్విసంతః అను రెండు పదముల ద్వారా ఆత్మస్తుతి పరనింద అను రెండు గొప్ప దోషములిచట తెలుపబడినవి. అజ్ఞులు తమ్ము తాము గొప్పగా చెప్పుకొనుచుందురు. పండితం మన్యమానాహ అనునట్లు తమ్ము తామే గొప్ప పండితులుగా తలంచుకొనుచుందురు. ఇంతియే కాదు, ఇతరులను చాలా చులకనగా చూచుచు ద్వేషించుచునుందురు. సమస్త చరాచర ప్రాణి కోట్ల యొక్క శరీరములందును సాక్షిరూపుడై వెలయుచున్న పరమాత్మను కూడా వారు ద్వేషించుచుందురు. వారి ఆజ్ఞ ఉల్లంఘించుచుందురు. వారి వాక్కగు వేదములను శాస్త్రములను ధిక్కరించి ప్రవర్తించుచుందురు. ధనమదముచే కన్ను మిన్ను తెలియకనుందురు. పేరుకు మాత్రము డంభముగా యజ్ఞములను చేయుచుందురు. ఆ క్రియలను వారు భక్తితోను భగవత్ ప్రీత్యర్థముగాను చేయుదురు. వాళ్ళు భగవత్ ప్రీత్యర్థముగా చేయరు.
పేరు ప్రఖ్యాతల కొరకే చేయుదురు కానీ దైవార్పణ బుద్ధితో ఈ అసుర సంపద కలిగినటువంటి వారు చేయరు. మామాత్మ పరదేహేషు, తమ దేహమునందును ఇతరుల దేహములందును ఉన్న నన్ను ద్వేషించువారు అని చెప్పుట వలన భగవానుడు సమస్త ప్రాణికోట్ల యొక్క శరీరములందును నివసించుతున్నారని స్పష్టమగుతున్నది. భగవంతుడు ఎచ్చటనున్నారని ప్రశ్నించు వారికి ఇచ్చట చక్కని సమాధానము కలదు. సమస్త చరాచర ప్రాణుల యొక్క శరీరములందును సాక్షిమాత్రులై వారు వెలసిల్లుతున్నారని ఈ వాక్యము ద్వారా తెలియతున్నది. అట్టి సర్వవ్యాపక సర్వ శరీరస్థ పరమాత్మను తెలుసుకొనలేక ప్రాణి మరి ఒక ప్రాణిని ద్వేషించుతున్నాడు. అట్లు ద్వేషించువాడు ఎదుటి వానిని అంతరంగమున విరాజమానుడై ఉన్న సాక్షాత్ భగవానుని ద్వేషించినట్టగుతున్నది. అదే విధమున ఒకరి ఉపకారము ఒకరికి ఉపకారము చేసినచో ఎదుటి వాని అంతరంగమున గల పరమాత్మను పూజించిన వాడే ఎగుతున్నాడు. కావున ఇచ్చట ప్రద్విసంతః అను పదము చేవారు పరులను దూషించుట ద్వారా భగవంతును దూషించుతున్నారని గాని లేక నేరులో భగవంతుని దూషించుతున్నారని గాని తలంచవచ్చును. శ్రాతాహ అని చెప్పక సంశ్రితాహ అని శ్రితాహ అని చెప్పక సంశ్రితాహ అని చెప్పుట వలన వారు కామాది దుర్గుణములను లెస్సగా ఆశ్రయించుదరనియు, ద్విషంతః అని పేర్కొనక ప్రద్విషంతః అని పేర్కొనుట వలన భగవానుని మిగుల ద్వేషించుచుందురనియు తెలియుతున్నది. వారి యొక్క పరమ నీచ ప్రవృత్తి ఈ పదములచే ద్యోతమగుచున్నది. అసుర సంపద గలవారి యొక్క లక్షణములు ఎట్లా ఉంటాయి అంటే, తమ్ము తాము గౌరవించుకుందురు, పెద్దల ఎడల వినయాదులు లేకుందురు, ధనమదము ధనాభిమానము కలిగియుందురు, డంబమునకు పేరు ప్రఖ్యాతలకు శాస్త్ర విరుద్ధముగా యజ్ఞాదులను గావించుచుందురు, అహంకారము పశుబలము దర్పము కామము క్రోధము ఏనిని ఎక్కువగా ఆశ్రయించుచుందురు, తమ శరీరమందును ఇతరుల శరీరమందును గల భగవానుని ద్వేషించుచుందురు, అసూయ కలిగియుందురు, ఒకరి మేలు చూచి వారవలేరు. ఇటువంటి వారు అసుర సంపద కలిగిన వారు అని మనకి ఇక్కడ తెలియబడుతూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.